నా పేరు కట్ల సాయన్న. నేను BJP రాష్ట్ర కార్యవర్గ మెంబర్ను, తెలంగాణ పద్మశాలి సంఘం ఆర్గనైజ్ సెక్రటరీ. అయినా నేను BJPలో ఉండి కూడా బీసీ కొరకు, అందులో మా పద్మశాలి కొరకు కూడా బాగా కొట్లాడతా నేను. ఎందుకంటే నేను ఊహ నాకు 80 నుంచి వెళ్ళి నా రాజకీయంలా దిగిన తెలంగాణ మన ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు మా బింగి దామోదర్ గారు, మా గుర్రం మాధవరెడ్డి గారి శిష్యుని నేను. అప్పుడు మేము మా గుర్రము మాధవరెడ్డి గారు గెలిచిండు. తర్వాత మా కాక మా బింగి దామోదర్ గారు ఓడిపోయినరు. అప్పటి నుంచి వెళ్ళి నాకు ఈ రాజకీయం అనేది సీనియర్లందరూ నాకు పరిచయాలు అందరు, ఇప్పుడు మినిస్టర్లు కానీ వాళ్ళు కానీ అందరు. కానీ నేను అప్పటి నుంచి 81లో కరీంనగర్లో 12th వాళ్ళు కౌన్సిలర్ నిలబడ్డా. నాకు ఎదురుగా ఒక బ్రాహ్మణైన ఒక దొర నిలబడ్డాడు. మా అక్కడ గిర్నీళ్ళు ఉండే. మా గిర్నీళ్ళు అంటే మాకు అప్పుడు గిర్నీళ్ళు ఒక ఊరికి ఒకటే ఉండు, ఇప్పుడు గల్లీ గల్లీకి రెండు అయినాయి. వాళ్ళు ఏంటంటే మీరు కౌన్సిలర్గా నిలబడి నిలబడ్డాం. అప్పుడు ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఎస్సీలు అందరం అన్నీ ఉన్నారు. ఆడ ఉన్నదే ఒక 10 మంది దొరలు, ఒక 20 మంది బ్రాహ్మణులు ఆ గల్లీలో 12th వాళ్ళ. నేను బాగా టైట్ ఇచ్చుకుంటూ వస్తే జగపతిరావు అని మన ఎమ్మెల్సీ అప్పుడైనా ఆయనే మొత్తం దొరలని కరీంనగర్ దొరలంతా వచ్చి ఈ షాలోడు గెలుతాడా అని మొత్తం ఆయనతో వాళ్ళు వ్యతిరేకం చేసి 9 ఓట్లతో ఓడిపోయినా. మనము కూడా ఈరోజు ఈ దొరగాడు గెలుతాడా, ఈ రెడ్డిగాడు గెలుతాడా, ఈ భావనోడు గెలుతాడా అని మనము అనుకోవాలి. మనం అట్లా అనుకుంటేనే ఏ పార్టీలైనా కానీ ఎవరైనా కానీ మన బీసీలు ఇప్పుడు టికెట్లు అన్ని పార్టీలలో బ్రాహ్మణులు దొరలు వాళ్ళే ఉంటారు. నేను చూసిన వరకు ఏంటంటే ఈ పార్టీలో వాళ్ళు లేరనుకో, ఈ పార్టీలకి వెళ్ళి ఆ పార్టీలకి వెళ్ళి ఇంకోటి తీసుకుంటారు. అందులో కూడా వాళ్ళు ఇంకో కొత్త వాళ్ళు రానియాలి రాజకీయ నాయకులు. దొరలు కూడా కొంతమంది దొరలే మా ఊర్లో ఉన్నారు, రాజకీయ దొరలే ఉన్నారు, ఇంకా వేరే దొరలు రానియరు. అందుకే మనం కూడా ఈ దొరగాడు, ఈ రెడ్డిగాడు, ఈ బావనుడు గెలుతాడు అన్నప్పుడే మనం మన ఓట్లు మనం వేసుకోవాలి. ఏ పార్టీలన్నా ఉండని వాళ్ళు ఏది మన బీసీలు అట్లా వేసుకుంటూ పోవాలి. మనకు టికెట్లు ఇయ్యక్కడ రెడ్డిలు బ్రాహ్మణులు ఉంటారు, మళ్ళీ ఇండిపెండెంట్కి వేసుకోవాలి. అప్పుడే మనం రాజ్యాధికారం వస్తాం. మనకు వాడు సీటు ఇవ్వంటే ఇయ్యడాడు, వాడు కుర్చీలు ఇవ్వంటే ఎందుకు ఇస్తాడా వాడు? ఇప్పుడు ఇదంత ఎందుకు? నేను పద్మశాలి ఒక ఎస్సీ అబ్బాయికి పిల్లని ఇవ్వంటే ఇస్తానా? మరి ఎందుకు అడగ, ఇది ఎందుకు అనలేదు మన దగ్గర?
మనం ఎప్పటికే కానీ మన ఓట్లు మనం వేసుకోవాలి. అది ఈడు వాడని ముచ్చట కాదు. అన్ని పార్టీలకు వెళ్ళి బీసీలకు వెళ్తారు, ఇండిపెండెంట్లు బీసీలు. మనమే ఒక పార్టీగా ఏర్పడి వాళ్ళకే రిజర్వేషన్ పెడతాం. ఎంత 7% ఉన్నారు, 10% అన్నారు, నేను 7% వీళ్ళంతా. ఈ 7% వాళ్ళను వాళ్ళకే రిజర్వేషన్లు పెడదాం. మనకు వాళ్ళు రిజర్వేషన్ పెట్టారు. నేను ఇప్పుడు 40 80 నుంచి చూస్తున్నా. ఇక నేను మన ముత్తాతలు బానిసలు ఉన్నారు, మన తాతలు బానిసలు, ఇప్పుడు మేము బానిసలు, మళ్ళీ కొడుకులు బానిసలు, రేపు మనం బానిసలమే ఉంటాం. ఈ ఓట్ల ద్వారానే మనకు రాజ్యాధికారం వస్తుంది. కానీ పార్టీ పెడదాం, నేను ఒక పార్టీ పెడతా, 119 టికెట్లు ఇద్దాం, మీరు ఒక పార్టీ పెడతారు, 119 టికెట్లు ఇద్దాం. మనం ప్రజలలో ఏం చెప్పాలి, నాకేకున్నా పర్లేదు కదా బీసీలకి ఇర్రా అని చెప్పాలి. అప్పుడే మనం మన పార్టీలు సక్సెస్ అవుతాయి. అంతవరకు దాకా మనం నాకే ఇవ్వనంటే, నేను ఇప్పుడు సపోజు మా జనార్దన్కు ఓటే ఇవ్వనని అనుకో, అరే ఈ సాయిగాడు ఎన్ని పైసలు తీసుకుండు ఆయన దగ్గర, ఆయనకే చెప్తాడు. ఆ పాషకి ఓటు వేయవని అనుకో, నేను జనార్దన్ ఎన్ని పైసలు దొబ్బిండు, మనోడే బదనం చేస్తాడు. ఇట్లాంటి కులాలు మనవి. ఎందుకంటే వాడు ఒక దొరగా, నేను రాజకీయం లేని దొరలు, నేను ఎప్పుడు వాళ్ళతోటే ఉంటా. వాళ్ళు ఏమో అరే పిచ్చోళ్ళరా మీరు, మా దొరగాడి కొడుకులు మాంసం తిని బొక్కలు వారేస్తే దాంతో కంకి సత్తారా మీరు అందరూ, మీరెక్కర్రా మీరు గెలిచేది, వేస్ట్ గలరా, పైసలు కమ్ముడు పోతారా మీరు అడిగి మేము మాట్లాడుకుంటాం ఫ్రీగా. మనం కూడా గట్లే, నేను ఏమంటే గీ దొరగాడు గెలుతాడా, గీ రెడ్డిగాడు గెలుతాడా, గీ బావనుడు గెలుతాడా అని మన వాళ్ళు కోట్లు వేసుకోవాలి. అప్పుడు రోజుకు మన బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ రోజుకు ఒక 20 మందికి చెప్పుకుంటూ పోరు, చాప కింద నీరులాగా పోవాలి. అప్పుడు మనం సక్సెస్ అవుతాం. అంతవరకు దాకా 100% నేను కాదు, మనం ఇంకా 50 200 ఏళ్ళైనా కూడా మనకు పెట్టరు. ఎందుకంటే వాడు అది రాజకీయము వాళ్ళది ఏంటి బిజినెస్ అయిపోయింది. 100 కోట్లు ఖర్చు పెడతాడు, 1000 కోట్లు ఖర్చు లాభ పెడతాడు, మళ్ళీ మన సొమ్మే కదా అది. అది మనం అర్థం చేసుకుంటలేము. ఇవాళ చీరలు ఇచ్చిర్రు, రేపు బర్రెలు ఇస్తాడు, రేపు గొర్రెలు ఇస్తాడు, రేపు లేకుంటే ఆఖరికి అంగిలాగానే మనం అమ్ముకుంటాడు మనయే. అందుకొరకు దయచేసి రోజు 10 మంది మనం ఒక తోసినంత మన 20 ఇయర్స్ నుంచి వెళ్ళి పిల్లలకు చెప్పుకుంటూ పోతుంటే వాళ్ళన్న జర్ర పొద్దుగాల మన బానిస కాకుండా అని నా అభిప్రాయం. తప్పు ఉంటే క్షమించండి.